Gaganyaan ప్రాజెక్టుకు శుభాంశు అంతరిక్ష యాత్రలో తొలి అడుగు పడిందన్నారు ప్రధాని మోడీ. భారత త్రివర్ణ పతాకాన్ని ISSలో రెపరెపలాడించినందుకు ఆయన్ను మనసారా అభినందించారు. ప్రధాని కలిసి శుక్లా అంతర్జాతీయంగా తన అనుభవాలను వివరించారు. భారత్ చేపట్టబోయే గగన్యాన్ ప్రాజెక్టుపై ప్రపంచం మొత్తం ఆసక్తి కనబరుస్తుందని, ఇందులో భాగం కావడానికి అనేక మంది శాస్త్రవేత్తలు ఎదురు చూస్తున్నారని శుక్లా తెలిపారు. ఆయన చెప్పిన ప్రతి విషయాన్ని మోడీ ఎంతో శ్రద్ధగా ఆలకించారు. 2047 నాటికి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మారేందుకు గగన్యాన్ యాత్ర కీలక పాత్ర పోషిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం యాత్రను పూర్తి చేసుకుని స్వదేశానికి చేరుకున్న భారత వ్యోమగామి శుభాంశు శుక్లా ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ అయ్యారు. యాక్సియం 4 మిషన్లో భాగంగా జూన్ 25 నుంచి జూలై 15 వరకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో గడిపిన భారత మొట్టమొదటి వ్యోమగామిగా చరిత్ర లిఖించారాయన. ప్రత్యేక ఆస్ట్రోనాట్ జాకెట్ ధరించి వచ్చిన శుభాంశు కలవగానే కరచాలనం చేసి మోడీ ఆయనను ఆత్మీయంగా హత్తుకున్నారు. శభాష్ అంటూ భుజం తట్టారు. ఈ సందర్భంగా శుక్లా తన రోదసీ ప్రయాణ విశేషాలను మోడీతో పంచుకున్నారు. అంతరిక్షం నుంచి తాను తీసిన కొన్ని చిత్రాలను భేటీ సమయంలో శుక్లా ప్రధానికి ట్యాబ్లో చూపిస్తూ వాటి గురించి వివరించారు.
मैंने काफ़ी सारी चीज़ें सर स्पेस से फोटोग्राफ वगैरह कोशिश की भारत की लेने की। तो ये भारत यहाँ से शुरू हुआ सर, ये ट्रायंगल, ये बैंगलोर है सर, ये हैदराबाद क्रॉस हो रहा है और ये जो फ्लैश आप देख रहे हैं सर, ये सारी बिजली चमक रही है सर जो पहाड़ों में हो रहा है सर। और ये क्रॉस होते ही जो डार्क एरिया आता है सर, ये हिमालय आ जाता है।
ప్రధాని మోడీతో జరిగిన శుభాంశు శుక్లా భేటీ ఎంతో ఆసక్తికరంగా సాగింది. శుక్లా చెప్పిన ప్రతి విషయాన్ని మోడీ ఎంతో శ్రద్ధగా ఆలకించారు. అంతరిక్ష కేంద్రంలో తన అనుభవాలను ప్రధాని మోడీకి పూసగుచ్చినట్లు వివరించారు శుభాంశు. అంతరిక్ష అనుభవాలు, శాస్త్ర సాంకేతిక రంగ పురోగతి, Gaganyaan Mission వంటి వాటిపై చర్చించారు. గగన్యాన్ ప్రాజెక్టుకు శుభాంశు అంతరిక్ష యాత్రతో తొలి అడుగు పడిందన్నారు. భారత్ చేపడుతున్న అంతరిక్ష సంస్కరణలకు, ఆశయాలకు సహాయకారిగా ఉంటుందని మోడీ శుక్లాతో అన్నారు. 2047 నాటికి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మారేందుకు అంతరిక్ష కార్యక్రమంలో గగన్యాన్ యాత్ర కీలక పాత్ర పోషిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. కాగా 2040 నాటికి భారతీయ వ్యోమగామిని చందమామపైకి పంపడానికి కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. ఇందుకు శుభాంశు శుక్లా అంతరిక్ష అనుభవాలు చాలా అవసరమని మోడీ అన్నారు. 2040లోపు మనం మరో 40 నుంచి 50 మంది వ్యోమగాములను తయారు చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. భారత్ చేపట్టబోయే గగన్యాన్ ప్రాజెక్టుపై ప్రపంచం మొత్తం ఆసక్తి కనబరుస్తోందని, ఇందులో భాగం కావటానికి అనేక మంది శాస్త్రవేత్తలు ఎదురుచూస్తున్నారని శుక్లా ప్రధానికి తెలిపారు.
भारतीय को देख करके उनके मन में क्या रहता है, क्या पूछते हैं, क्या बात करते हैं, ये बाकी जो दुनिया के देश के लोग होते हैं।
जी सर, जी सर। मेरा पर्सनल अनुभव जो रहा है सर पिछले एक साल में, मैं तो जहाँ भी गया, जिससे भी मिला, सभी लोग बहुत खुश हुए मुझसे मिलके, बहुत एक्साइटेड थे बात करने में, आके मुझसे पूछने में कि मतलब आप लोग क्या कर रहे हैं, कैसे कर रहे हैं। और सबसे बड़ी बात ये थी कि सबको इसके बारे में मालूम था कि भारत Space के क्षेत्र में क्या कर रहा है, सबको ये इस बारे में जानकारी थी। और सब मुझसे ज़्यादा तो कई कई लोग थे जो गगनयान के बारे में इतना एक्साइटेड थे, जो आके मुझसे पूछ रहे थे कि आपका मिशन कब जा रहा है। एंड मेरे ही क्रूमेट जो मेरे साथ थे, मुझसे साइन करवा के लिख के लेके गए हैं कि जब भी आपका गगनयान जाएगा आप हमें इनवाइट करेंगे और लॉन्च के लिए, और उसके बाद जल्दी से जल्दी हमें आपके व्हीकल में बैठ के जाना है। तो मुझे लगता है सर कि बहुत ज़्यादा उत्साह है।
ये सारी आपको टेक जीनियस के रूप में बुलाती थी, क्या कारण? <laughs>
Gaganyaan ప్రాజెక్టుకు శుభాంశు అంతరిక్ష యాత్రతో తొలి అడుగు పడిందన్నారు ప్రధాని మోడీ. భారత్ చేపడుతున్న అంతరిక్ష సంస్కరణలకు, ఆశయాలకు సహాయకారిగా ఉంటుందని శుక్లాతో అన్నారు. 2047 నాటికి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మారేందుకు అంతరిక్ష కార్యక్రమంలో గగన్యాన్ యాత్ర కీలక పాత్ర పోషిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. శుక్లా ఐఎస్ఎస్లో ఉన్నప్పుడు జూన్ 29వ తేదీన మోడీతో వర్చువల్గా మాట్లాడారు. ఐఎస్ఎస్లో గడిపిన ప్రతి క్షణాన్ని గుర్తుంచుకో. అక్కడి వాతావరణం, ప్రయోగశాల స్థితిగతులు, ప్రయోగాలు చేసే విధానం, ఇలా ప్రతిదీ తర్వాత దేశీయంగా భారత్ చేపట్టే సొంత అంతరిక్ష ప్రయోగాలకు అక్కరకొస్తుంది అని శుక్లాకు మోడీ సూచించిన విషయం తెలిసిందే. ఇంతకీ నేనిచ్చిన హోంవర్క్ ఏమైందని ప్రధాని శుభాంశును ప్రశ్నించారు. ఇందుకు ఆయన ఎంతో ఆసక్తిగా ఇందుకు జవాబిచ్చారు. అంతరిక్షంలో ఉన్నప్పుడు చేసిన ప్రయోగాలు మొదలు అక్కడి సహచరుల తోడ్పాటు, ప్రయోగాల సత్ఫలితాలను వివరించారు శుక్లా.
मैंने जो आपको होमवर्क कहा था तो उसका क्या प्रोग्रेस हुआ है?
बहुत बहुत अच्छा प्रोग्रेस हुआ है सर। और <laughs> लोग काफ़ी हंसे थे मेरे साथ उस मीटिंग के बाद। उन्होंने मुझे चढ़ाया भी था कि आपके प्रधानमंत्री ने आपको होमवर्क दिया है। <laughs> हाँ, दिया तो है और बहुत ज़रूरी है सर। हमें इस बात का आभास था, मैं गया ही इसलिए था। मिशन तो एक सक्सेसफुल हुआ है सर, हम लोग वापस आ गए हैं, लेकिन ये मिशन अंत नहीं है, मिशन तो शुरुआत है। तो आपने उस दिन बोला था सर कि ये पहला कदम है सर।
अरे तो मैंने उसी दिन भी कहा था ये हमारा पहला कदम है, ये
तो इस पहले कदम का मेन जो उद्देश्य था वो यही था कि हम कितना कुछ इससे सीख के हम वापस ला सकते हैं।
శుభాంశు శుక్లా ప్రధానమంత్రి మోడీకి రెండు బహుమతులను బహూకరించారు. ఐఎస్ఎస్కు వెళ్లినప్పుడు తన వెంట తీసుకువెళ్లి తిరుగు పయనం వేళ మళ్లీ వెంట తెచ్చుకున్న త్రివర్ణ పతాకాన్ని మోడీకి ఇచ్చారు. శుభాంశు శుక్లాతో సంభాషణ గొప్పగా సాగింది. అంతరిక్షంలో ఆయన అనుభవాలు, శాస్త్ర సాంకేతిక రంగాల్లో పురోగతి, భారత్కు చెందిన ప్రతిష్టాత్మక Gaganyaan Mission సహా అనేక అంశాలపై చర్చించాం. రోదసీలో శుభాంశు సాధించిన ఘనత పట్ల యావత్ దేశం గర్విస్తోంది అని ప్రధాని మోడీ ట్వీట్ చేశారు. చంద్రుడిపైకి వ్యోమగామిని పంపించేందుకు భారత్ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఇప్పటికే చంద్రయాన్ 3 అద్భుత విజయం సాధించిన సంగతి తెలిసిందే. 2023 జూలై 14వ తేదీ నుంచి చంద్రుడి దక్షిణ ధ్రువంపై సాఫ్ట్ ల్యాండింగ్ చేసిన తొలి దేశంగా భారత్ రికార్డు సృష్టించింది. చంద్రయాన్ 3.25 కిలోల రోవర్ను తీసుకువెళ్లగా చంద్రయాన్ 5 మిషన్ 250 కిలోల బరువున్న రోవర్ని తీసుకువెళ్లనుంది. 2027 నాటికి చంద్రయాన్ 4ను ప్రయోగించాలని ISRO లక్ష్యంగా పెట్టుకుంది.
8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
2040లో భారత్ సొంతంగా చేపట్టే అంతరిక్ష యాత్రలో భారత వ్యోమగామి చంద్రుడిపై అడుగుపెట్టి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి వికసిత్ భారత్ ఖ్యాతిని చాటుతారని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ వ్యోమిత్ర అనే రోబోతో ఆ యాత్రను చేపట్టబోతున్నామని వెల్లడించారు. ఇది దేశ అంతరిక్ష యాత్రకు అత్యంత కీలకమైన అంశం కానుందని ఆయన పేర్కొన్నారు. 2035 కల్లా మనకు సొంత అంతరిక్ష స్టేషన్ ఉంటుందన్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లిన తొలి భారత వ్యోమగామి శుభాంశు శుక్లా స్పేస్ యాత్ర సక్సెస్ అంశంలో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో భారతదేశపు తొలి వ్యోమగామి 2047 నాటికి వికసిత్ భారత్ కోసం అంతరిక్ష కార్యక్రమం యొక్క కీలక పాత్ర అనే అంశంపై లోక్సభలో చర్చను పెట్టారు జితేంద్ర సింగ్.